నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
అందరికీ వందనాలు. నా పేరు ప్రవళిక. నేను మక్కువ నుంచి ప్రేయర్ చేయుచున్నాను. పరలోకమందున మా యొక్క తండ్రి, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు నాయన. బీహార్ రాష్ట్రంలో భోజ్పురి జిల్లాలో పద్నాలుగు మండలాలు నాయన, పన్నెండు వందల ఇరవై మూడు గ్రామాలు ఇచ్చినందుకు నీకు వందనాలు నాయన. ప్రభా, అక్కడ సేవకై వచ్చిన పాస్టర్ గారిని బట్టి నీకు వందనాలు నాయన. వారికి దయ దయచేయండి నాయన. ప్రభా, నీకు వేలాది వందనాలు నాయన. ప్రభా, అక్కడ పద్నాలుగు మండలాలు ఉంటుండగా నాయన, ఆ గ్రామాధికారులు నాయన నీతి నియమాలతో పరిపాలించే అవకాశాన్ని వారికి దయచేయండి నాయన. ఆ నాయన ప్రదేశాల చుట్టూ నాయన నీ ఆత్మను కుమ్మరించండి నాయన. నీకు లెక్కలేని వందనాలు నాయన. ప్రభా, అక్కడున్న వారికి నాయన నీ గురించి ఎరిగి నాయన నిన్ను స్తుతించి నిన్ను ఆరాధించి నాయన నిన్ను కొనియాడే భాగ్యాన్ని వారికి దయచేయండి నాయన. నీకు లెక్కలేని వందనాలు నాయన. ప్రభా, నీకు వేలాది స్తుతులు స్తోత్రాలు నాయన. ప్రభా, అక్కడ నాయన ఎంతో మంది నాయన నాయన ఎన్నో కన్నీటి ప్రార్థనలు చేస్తున్నారు నాయన. వారి ప్రార్థనలు ఆలకించండి నాయన. ప్రభా, వారికి నాయన నీ కృప నీ క్షేమము దయచేయండి నాయన. ప్రభా, నీకు లెక్కలేని వందనాలు నాయన. వారికి నీ ప్రేమను పంచండి నాయన. నీకే వేలాది వందనాలు, స్తుతులు స్తోత్రాలు నాయన. ప్రభు నాయన మంచి ఆరోగ్యాన్ని దయచేయండి నాయన అక్కడ ఉన్న వాళ్ళందరికీ నాయన. ప్రభు, అలాగే నాయన ఈ నాయన ఈ నాయన ఈ ప్రార్థనలో ఎవరెవరైతే పాల్గొని ఉన్నారో వారందరికీ నాయన నాయన నీ దీవెనలు దయచేయండి నాయన. నీ దీవెనలు దయచేస్తావని ఆశిస్తూ నా ప్రార్థనలు ఏమైనా తప్పులుంటే క్షమించమని మా ప్రభు యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.